Praise the Lord. ఇప్పుడు సమయం రాత్రి 11:20. ఈ దినమెల్లా కాచిన దేవుని మహాకృపను బట్టి ఈ దినమునకు ఉదక స్థానంగా మనం ఈ దినము జీవించిన జీవనాన్ని బట్టి ఈ సాయంత్రకాల ప్రార్థనలో తనకు విజ్ఞాపన రూపేణ పాప క్షమాపణార్థనైన ప్రార్థన చేయదు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుచును, నీ రాజ్యం మాకు వచ్చును గాక. ప్రభువా, నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం నుండి ఇప్పటి వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానం బట్టి వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మీ నామంకే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునేలాగా ప్రభా మేము ప్రార్థిస్తున్నాం. ఎందరికీ లేనటువంటి భాగ్యాన్ని మాకు దయచేశారు ప్రభా. ఈ ఉదయకాలం నుండి ప్రభా ఉన్నటువంటి వాతావరణాన్ని మీ హస్తాలకు అప్పగించాం ప్రభా. మీరు మీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచారు, మీ కృపలో వర్ధిల్ల చేశారు, సమస్తము సాధ్యంగా ఉంచున్నారు తండ్రి. అవును ప్రభా, ఎందరో ప్రభా వారి వారి పనుల నిమిత్తం ఉరుకులాడుతూ పరుగులాడుతూ ఉన్నారు ప్రభా. మీ దశమ భాగాన్ని మీకు ఇవ్వకుండా ప్రభా వారు తమ అవసర నిమిత్తం సమయాన్ని వృధా చేస్తున్నారు ప్రభా. దశమ భాగం అనగా ప్రభా ఈ లోక సంబంధమైన సిరి సంపదలు అయితే కాదు కానీ ప్రభా, తనకు విరిగి నలిగిన హృదయం సమర్పించుకొని విజ్ఞాపన చేస్తూ అనునిత్యము ప్రార్థిస్తూ ప్రార్థన సమయాన్ని ఇచ్చుటాన్ని దశమ భాగం కింద భాగించున్నారు ప్రభా. తన సమయము ఆయుష్ను ప్రభా మీకు ఇవ్వటకు ప్రతి ఒక్కరూ మోకరిల్లి ప్రార్థించటకు సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఈ దిన దశమ భాగం ఎందరిచ్చున్నారు ప్రభా, వారి స్తోమత కొలిది వారి సమయాన్ని స్ఫూర్తిని బట్టి ప్రతి ఒక్క మోకాలు మీ ఎదురు వంగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి పక్షాన్ని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినంలో ప్రభా ఎందరైతే ప్రభా అభాగ్యులు, లోక సంబంధులు, చెడు తలంపు గలవారు, చెడు నడక గలవారు ఉన్నారు ప్రభా, వారి నిమిత్తమే ప్రార్థిస్తున్నాం ప్రభా. మేమెల్లరం ప్రభా పాపంలో ఉన్నాం, ప్రోక్షించబడిన మీ రక్తం శపించబడిన భూమి మీద పడగా ప్రభా మేమెల్లరము ప్రభా మీ పాదాల చెంత ఉన్నారని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్తము చేత మేము శుద్ధీకరించబడలాగా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరైతే బలులు అడగలేదు ప్రభువా. తండ్రి, మీరైతే అర్పణలు అడగలేదు ప్రభా. విరిగి నలిగిన హృదయం చేత ప్రార్థించమన్నారు ప్రభా. మనపూర్వకంగా ప్రభా, పూర్ణ మనస్సుతోను, పూర్ణ బలంతోను, పూర్ణ శక్తితోను ప్రార్థించమన్నారు తండ్రి. అట్టి రీతికి మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థనకు జవాబును దయచేశారని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎందరో ప్రభా భౌతికంగా బాధల్లో ఉన్నారు, అప్పు బాధల్లో ఉన్నారు, ఆర్థిక సమస్యల్లో ఉన్నారు, గర్భాశయాలు లేక బాధపడుతున్నారు, వచ్చినటువంటి కడుపులో క్యాన్సర్ గడ్డల విషయం బాధపడుతున్నారు తండ్రి ప్రభా, ఉద్యోగాల నిమిత్తమే బాధపడుతున్నారు ప్రభా, శారీరక భౌతిక మా ఆత్మీయంగా ప్రభు ఎందరో బాధపడుతున్నారు. వారి వారి అవసరం నిమిత్తమే మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, బిడ్డలేని వారికి బిడ్డలు గర్భఫలాలను దయచేయండి ప్రభా. తండ్రి, మీ నామమున విశ్వాసంతో ఆమేనని చెప్పిన ప్రతి ఒక్క బిడ్డ గర్భాశయాన్ని మీరు ముట్టండి ప్రభా. గర్భాశయంలో ఉన్నటువంటి భౌతికమైనటువంటి నీటి బుడగలను, గర్భాశయాన్ని అంటిపెట్టుకున్నటువంటి కొవ్వుగడ్డలు, థైరాయిడ్ ఉన్న వాళ్ళను ప్రభా, గర్భాశయంలో ఉన్న లోపాలను చెప్పుకునే బాధలు చెప్పుకునేవారు తండ్రి, వారి వారి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ బిడ్డలకు మీరు మంచిగా సమయాన్ని దయచేయండి ప్రభా. ఆ గర్భాశయంలో ప్రభా మీరు సరైన ఈవులు ప్రభా, మంచి ఫలములను బహుమానాలు ఇవ్వండి ప్రభా. తండ్రి, యెహోవా ఇచ్చు బహుమానం గర్భఫలం అన్నారు ప్రభా. ఆ గర్భఫలం ప్రతి ఒక్కరు ప్రభా ఆశపడిన ప్రాణానికి జవాబు రూపేణ ప్రాప్తింపజేయండి ప్రభా. సమస్తము సాధ్యం కాదు. మీ కృపలో ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి వర్ధిల్లజేయండి. వారి కుటుంబాల్లో వెలుగుల మీద జల్లండి ప్రభా. కుటుంబ శాపాలను కొట్టివేయండి తండ్రి. ప్రతి విధమైన వాటిని దూరపరచండి. మీ నామముకే మహిమ ఘనత ప్రభావాలు పొందిన నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen.